ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో మేము బచ్చల కూర hearvest చేస్తున్నాను. చూడండి, ఇది ఎర్ర బచ్చలి, ఎర్రగా ఉంది. ఎప్పుడు ఎర్ర బచ్చలికి తెల్ల బచ్చలికి ఏంటంటే ఈ కాడ ఎర్రగా ఉంటుంది. చూడండి, ఇది కూడా ఎర్రగా వస్తుంది అనమాట. తెల్లగా ఉన్నదానికి ఏమో తెల్లగా వస్తుంది. చూడండి, దీనికి గమనించండి, ఎర్ర బచ్చలికి ఇందులో రెండు ఉన్నాయి చూడండి. ఇది అన్నమాట ఎర్ర బచ్చలేమో ఇది, అది మామూలు బచ్చలేమో ఇది. చూడండి, ఇలా చూడండి, ఎక్కడంటే అక్కడ మొలిసేసి మాకు బచ్చల కూర ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం ఎప్పుడూ ఆకు తెంపుతూ ఉండాలి. ఎక్కువగా తెంపుతూ ఉంటే కొత్త ఆకు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, చిగుర్లు వస్తుంది. మనం ఆకు తెంపలేదనుకోండి ముదిరిపోతుంది. ఇప్పుడు లేతగా ఉన్నప్పుడే తెంపేసి పెట్టుకోవాలి. చూడండి, నాకు ఒక 2 చెట్లు ఉన్నాయి. ఇవి చూడండి ఎట్లా వచ్చేసిందో తెంపుతుంటే. చూడండి, కొంచెం సపోర్టింగ్ ఇవ్వకున్నా సరే దానంతలో అదే ఎలా వెళ్ళిపోతుందో. ఇది ఇలా ఉంటే ఇది పప్పు చేసుకోవచ్చు మనము, చట్నీ చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. మళ్ళీ ఉట్టిగా పాలకూరలాగా ఇది కొంచెం జిగురుతో ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసేసి మనం పులుసులాగా పెట్టుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి, ఇక్కడ కూడా ఇంకొక చెట్టు ఉంది, ఇది కూడా తెంపుతున్నాను అనమాట మొత్తము. చూడండి, బచ్చల కూర చిన్నది ఉంటుంది ఆ బచ్చలి, కానీ అది ఎక్కువ కోస్తే రాదు, చిగురు వచ్చేసరికి టైం పడుతుంది. ఈ తీగ బచ్చలు అనుకోండి, ఇలా మనం తెంపుతూ ఉంటే ఇలా తీగ వెళ్ళిపోతుంది, మనకు మంచిగా వస్తుంది. బచ్చల కూర కూడా ఎక్కువ వస్తుంది. దోసకాయలు చూడండి, ఈరోజు నేను దోసకాయలు కూడా తెంపుతాను. ఇంతకుముందు ఎన్నిసార్లు తెంపానో మీకు చూపించాను కదా, ఇట్లా మొలిసినాయి. ఈరోజు మళ్ళీ మేము గోంగూర కూడా hearvest చేస్తున్నాము. ఈరోజు మొత్తం తోటలో అన్నీ hearvest చేస్తున్నాం అనమాట. చూడండి, గోంగూర చెట్లు ఒక 4-5 చెట్లు ఉన్నాయి, కానీ చూడండి ఇట్లా గోంగూర ఎట్లా వస్తుందో. ఇలా మనం ఆకు తెంపుకుంటూ ఉంటే ఎప్పుడు వస్తుంది. ఇది చూడండి పులిచింత మళ్ళీ ఇందులో మొలిసింది చూడండి. ఇందులో ఒక గులాబీ పెట్టాము, ఇది మొలిసింది. ఇది చూడండి పొన్నగంటి కూర. పొన్నగంటి కూర ఎలా ఉంటుందో చూసారు కదా, ఇది పొన్నగంటి కూర. ఇక చూడండి, ఇవి పొన్నగంటి కూర సీడ్స్ ఇలా తెల్లగా ఉన్నాయి చూసారా, ఇవి. ఇది పొన్నగంటి కూర. మళ్ళీ ఇది తీసి సీడ్స్ తీసి పడిపోతాయి, అవి తీయడానికి కూడా రావు, అప్పుడు మొలిసేస్తాయి చూడండి. ఇదేం పులిచింత కూర చూడండి, ఇంతకుముందు నేను చూపించాను కదా అది. మళ్ళీ ఇందులో ఎట్లానో మొలిసేసింది.
పుంటి కూర ఎంత పెద్దగా అయిపోయినాయో చెట్లు చూడండి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయినాయో. అన్నీ కట్ చేశాను. ఇది నేను ఎందుకు ఉంచానంటే, ఇంత పెద్దగా ఎందుకు ఉంచానంటే విత్తనాల గురించి ఉంచాను. చూడండి, ఇక్కడ కాయలు వస్తున్నాయి చూసారా. ఇది నేను ఒక 2 చెట్లు ఇట్లా పొడవుగా వదిలేసుకున్నాను. చూడండి, అన్ని కాయలు వచ్చేస్తున్నాయి. మొత్తము కాయలు వచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ మనం కాపుకు విత్తనాలు చేసుకోవచ్చు కదా, అందుకనేసి విత్తనాల గురించి అన్నమాట ఇది.
చూడండి, ఇలా ఆకు తెంపుతూ ఉంటే చాలా టెర్రస్ గార్డెన్లో చూడండి పుంటికూర తెంపుతూ ఉంటే ఇంక ఇలా వస్తూ ఉందన్నమాట. ఎక్కువగా పెరిగితే టెర్రస్ గార్డెన్లో కాండాలకు ఎక్కువ బలం తీసేసుకుంటుంది. అందుకని ఎప్పుడు మనము విత్తనాలకు ఉంచిన చెట్లు, ఇవి విత్తనాలకు ఉంచిన చెట్లు కాబట్టి నేను ఇలా పెద్దగా పెంచాను, లేకపోతే చిన్నగా ఉంచుతాను, కట్ చేసేస్తాను. కిందకి ఒక ఫీట్ ఉంటే మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఆకుకూర ఎక్కువ వస్తుంది. అందుకు నేను ఇలా కట్ చేస్తున్నాను చూడండి, ఇలా తెంపేస్తున్నాను మొత్తం. ఇంకా పుంటికూర చెట్టు చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందో. ఇది ఇంచుమించు 7 ఫీట్ల దాకా వెళ్ళిపోయిందండి, 7 ఫీట్స్ వరకు. ఇది అనుకోకుండా ఇట్లా డ్రమ్ములో మొలిసింది చూడండి, ఇక్కడ మొలిసింది, ఇక్కడ నుంచి మొలిసేసి చూడండి ఇది ఎలా వెళ్ళిపోయిందో అసలు చూడండి ఎట్లాను మొత్తం పైకి వెళ్ళిపోయిందండి. అంత పైకి చూడండి, ఎంత పైకి, అది చాలా పైకి. దీనికి మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదండి, పెట్టినాం అంతవరకే కానీ ఏ ఎరువులు కూడా ఇవ్వట్లేదు, ఏమీ లేదు. ఒక 15-20 డేస్కి ఒకసారి దాని దగ్గర గెలగిస్తూ ఉన్నాం. ఇది నేను విత్తనాల గురించి ఉంచానని చెప్పాను కదా, అందుకని అది చూడండి ఎలా వెళ్ళిపోతుందో, వెళ్ళిపోయి పడిపోతుంది చూడండి చక్కగా, ఎంత చక్కగా ఎంత పైకి పోయిందో ఇది. అంటే గోంగూర చెట్టు ఇంత పైకి పోవడం అయితే నేను చూడలేదు, మీరు ఎవరైనా చూసారేమో కానీ చూడండి ఎంత చక్కగా ఆకైతే ఎంత వస్తుందోనండి. దీనికి పెద్దగా ఏం లేదు, మీరు ఆకు వస్తూ ఉంటే తెంపుతూ ఉండండి. ఎంత ఎక్కువ తెంపుతుంటే మనం వచ్చినప్పుడు ఆకులు ఉంచామనుకోండి మళ్ళీ కొత్త ఆకు రాదు, అంతే అన్నమాట. మనం ఇలా తెంపుకుంటూ ఉంటే ఓసారి ఇట్లా చిగుర్లు కూడా ఇట్లా కట్ చేసేసామనుకోండి, ఇక్కడి నుంచి కూడా మళ్ళీ మనకు కొమ్మలు వచ్చేస్తాయి, చాలా చిగుర్లు వస్తాయి పక్క నుంచి. అట్లా ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి, ఈ విత్తనాలు కూడా చేసుకోవడం ఈజీ. ఇలా పైన ఉంటుంది కదా అది, ఆ చిగురు తెంపకుండా అలా వదిలేస్తే అక్కడ మనకు విత్తనాలు కూడా వచ్చేస్తాయి. నేను ఇందాక చూపించాను కదా మీకు చూడండి. ఇలా ఇదొకటి, నేను ఇక్కడ ఒకటి, ఇది కూడా చూడండి, ఇది కూడా ఎంత పైకి వెళ్ళిపోయిందో ఇక్కడ కూడా చూడండి. ఇట్లా ఎక్కడంటే అక్కడ మొలిసేసినాయండి, మనకు ఉంటాయి కదా అట్లా. దీని విత్తనాలు కూడా చూపించాను కదా నేను చూడండి. ఇప్పుడు మొత్తం స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట దీనికి. ఇట్లా ఇట్లా కాయలు వస్తాయి. ఈ కాయలు వచ్చేసి ఈ కాయలతో కూడా పచ్చడి చేస్తారంట. నేనైతే చెయ్యను, ఎర్ర దాంట్లతో చేస్తే చాలా పుల్లగా ఉండి చాలా టేస్టీగా కూడా ఉంటుందంట. ఈ కాయలతో పచ్చడి చేస్తారంట. చెప్తున్నాను కదా, ఇలాంటివన్నీ మనం పెంచుకుంటే మన టెర్రస్ గార్డెన్లో మనకు ఆకుకూరలకు ఉండనే ఉండదు. నాకు బచ్చల కూరను, పులిచింతకు ఆకుకూరలే చాలా ఉంటాయి కూరగాయల కన్నా ఎక్కువ. పెంచుకొని అన్నీ ఆర్గానిక్గా తీసుకోవచ్చు. చెప్పాను కదా, దీనికి పెద్దగా ఏమి టిప్స్ అవి ఏమి ఉండవండి. ఇలాగ చూడండి, ఇంత బకెట్లోనే మొలిసింది చూడండి ఎట్లా వచ్చేస్తుంది అది. ఇట్లా మనం తీసుకోవచ్చు. చూడండి, ఈరోజు దోసకాయలు తెంపుతున్నాం మేము. చూడండి ఎట్లా వచ్చేస్తున్నాయో దోసకాయలు చూడండి. ఇప్పటికీ ఎన్నిసార్లు తీసానో చూసారు కదా మీరు. నేను దోసకాయలు చూడండి, అక్కడ కూడా కింద కూడా ఎట్లా వచ్చిందో ఇంతకుముందు నేను ఇంచుమించు ఒక 5, 6 సార్లు తీశాను. చూడండి దోసకాయలు తీస్తా ఉంటే ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. ఇట్లాను చూడండి ఇప్పుడే వస్తుంది. మళ్ళీ పడుతూనే ఉన్నాయి పిందెలు. చూడండి ఇక్కడ కూడా ఒక చిన్న పిందె స్టార్ట్ అయిపోయింది. మీకు కనబడుతుందో లేదో కానీ ఇదైతే పెద్దగా అయింది. తెంపుతూ ఉంటేనే మనకి ఏవైనా కాయలు వస్తాయి. ఎందుకంటే చెప్పాను కదా, ఇవి ఏమీ లేదు, కిచెన్లో ఉండి వచ్చినాయే. ఇవేమి మేము విత్తనాలు పెట్టి చేసినవి కాదు. మనం వండుకుంటాం కదా, వండుకున్నప్పుడు విత్తనాలు వచ్చేస్తే దోసకాయలు తెచ్చినప్పుడు అవి వేసానమాట. అవి వేస్తేనే ఇలా వచ్చేసాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. కావడం కూడా చూడండి, నీకు ఎన్నిసార్లు తీసానో కూడా చూపించాను కదా, అది అన్నమాట. చూడండి దోస చెట్టు ఎట్లా ఉందో, ఇట్లా పోయి పాక్కుంటూ పోతా ఉన్నాయి అన్నమాట. అవే మళ్ళీ పిందెలు పడుతూ ఉన్నాయి, అయిపోతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం టెర్రస్ గార్డెన్లో చెప్తున్నాను కదా, కాయలు వచ్చినామంటే చెట్టు మీద అలానే ఉంచొద్దు. ఉంచకుండా ఉంచితే మనకు ఎక్కువ కాయలు వస్తాయి. చూడండి మళ్ళీ ఎంత పూత ఉందో, ఎంత ఇది ఉందో చూడండి. మా బెండ చెట్లు చూడండి, బెండకాయలు కూడా ఈరోజు తెంపాలి. కానీ బెండ చెట్లు అయిపోయినాయి, ఇంకా ఎక్కువ కాపు లేదు. చూద్దాం. అయ్యో మా స్టార్ ఫ్రూట్ పట్టింది చూడండి కాయ, ఇప్పుడే కనబడుతుంది ఇది. ఇక్కడ స్టార్ ఫ్రూట్ కాయలు పట్టింది చూడండి, కనబడుతున్నాయా చిన్న చిన్నగా చూడండి. జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత చక్కగా కాయలు వచ్చేసినాయి. ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఇక్కడ గుత్తే పెద్దగా అయ్యాక మళ్ళీ నేను మీకు చూపిస్తాను. చూడండి ఇది ఆకుల సందులో ఉండి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, కనిపించట్లేదు. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో స్టార్ ఫ్రూట్స్. ఇవి కాసినాక చూపిస్తాను మళ్ళీ మీకు. ఈరోజు కాకరకాయలు కూడా కట్ చేస్తున్నాము అన్నమాట. చూడండి కాకరకాయలు కూడా తెంపుతున్నాము. ఎంత పెద్ద కాకరకాయ వచ్చింది చూడండి. ఇదైతే మాకు చూడండి. కాకపోతే ఎందుకో ఈసారి కాకరకాయలు ఎక్కువ కాయట్లేదండి. ఇలా వచ్చేసి అన్నీ పండు పండిపోతున్నాయి. ఇంత చిన్న సైజు ఉన్నప్పుడే పండు పండుతున్నాయి అన్నమాట. ఎందుకో ఏమో చూడండి అన్నీ పండు పండుతున్నాయి ఇట్లా. ఇంక ఇవి విత్తనాలకు తీసి పెట్టడమే తప్పితే ఎందుకు పెద్దగా కాలేదు. పైన చూడాలి, ఆ పైకి కూడా పాకుంటూ పోయింది. దాని మీద ఏమి ఒకటి మాత్రం ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఇంతకుముందు కూడా తెంపాం కదా కాకరకాయలు. కాకపోతే ఈసారి మాత్రం ఎందుకు ఎక్కువ రావట్లేదు, ఇలా అయిపోతున్నాయి.
ఈ మిరప చెట్టు గుర్తుపట్టారా? చూడండి మళ్ళీ ఎట్లా కాయలు వస్తున్నాయో చూడండి. ఎన్ని కాయలు ఇవి చూడండి, ఎట్లా కాయలు చూస్తుంటే. మళ్ళీ ఇంకొక రోజు ఇవి hearvest చేద్దాము. చూడండి ఎన్ని కాయలు ఇంతకుముందు తెంపినప్పుడు చూపించాను కదా, అట్లా కాయలు పడుతూనే ఉన్నాయి చక్కగాను. ఎంత చూసినా సరే ఇవి వస్తూనే ఉన్నాయి. మళ్ళీ చిన్న బకెట్లో చెప్పాను కదా. చూడండి ఇక్కడ కాయలు ఎలా ఉన్నాయో అన్నీ.
గోంగూర చూడండి, ఇవి ఇంకా నేను కొమ్మలు కట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇట్లా కొమ్మలు కట్ చేస్తే చిగురు ఎక్కువ, ఆకు చూడండి ఎంత లేతగా ఉంటుందో. ఇట్లా కొమ్మలు కట్ చేసుకుంటే మనకి ఎక్కువ వస్తుంది రావడం కూడా ఆకుకూర. నేను అదే అవి ఎందుకంటే ఇందాక చూపించినవన్నీ విత్తనాల గురించి ఉంచాను కాబట్టి అలా పొడవుగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇలా మొత్తం ఇట్లా కొమ్మలు కట్ చేసేస్తామన్నమాట. ఇంకా మొత్తం కట్ చేస్తున్నాం ఈరోజు. కొమ్మలు కట్ చేసుకుంటే అయిపోతుంది. చెప్పాను కదా ఏం లేదు చూడండి, ఇలాంటి దాంట్లలో అన్నిట్లలో చల్లేసాము. ఇక్కడ చామంతి మొక్క ఎన్ని ఉన్నాయో చూడండి, కరివేపాకు మొక్క ఉన్నాయి అక్కడైనా ఇవి అనమాట. ఒక వనంలాగా అయిపోయింది మొత్తము. చూడండి దాంట్లో పుంటికూర మొత్తము. చెప్పాను కదా చల్లినప్పుడు చల్లితే ఓన్లీ 15 డేస్కి ఒకసారి మనం ఓన్లీ తీయడమే, ఇంకా ఏమీ లేదు. 15 ఒకసారి కోసామనుకోండి మనకు లేతగా వస్తాయి. చూడండి అక్కడ లోపల కూడా ఒకటి దోసకాయ ఉంది, దోస విత్తనము కాసింది. చూడండి ఎలా మనకు కనిపించకుండా చూసారా, ఇట్లా కింది నుంచి కనబడుతుంది దోసకాయ. ఇట్లా లోపలికి ఉంటాయి, మనం చూసుకొని చూసుకొని కోసుకోవాలి ఏదైనా సరే. చూడండి ఇలా మొత్తం ఇట్లా కొమ్మలు కట్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు. చూడండి ఇట్లా కమ్మేసుకుంటే మనం కోసేసుకుంటే అయిపోతుంది. చూడండి ఈరోజు మనకు బచ్చల కూర ఎంత hearvest చేసామో చూడండి. బచ్చల కూర, గోంగూర అయితే చూడండి ఇప్పుడు ఇది అందరికీ ఇవ్వాలి. ఇంకేం చేసుకుంటాం మేము, ఇంత కూడా ఏం చేసుకోలేం. చూడండి కరివేపాకు, దోసకాయలు, కాకరకాయ అయితే ఒకటే వచ్చింది కానీ అది కూడా కొంచెం బాగా రాలేదు. కొంచెం పుదీనా, మాకు అవసరమైనంత పుదీనా తెంపుకున్నాం. చూడండి ఈరోజు hearvest ఇవి. ఆవాల చెట్టు చూడండి ఎట్లా వచ్చిందో చూడండి. మనం పాలినేషన్ గురించి పెంచుకుంటున్నాం కదా, మనకు చూడండి ఇట్లాంటి తీగ జాతులు పెంచుకున్నప్పుడు ఏవైనా సరే ఇట్లాంటి ఆవాల మొక్కలు పెంచుకున్నాం అనుకోండి మనకు పాలినేషన్ మంచిగా అవుతుంది అనమాట. చూడండి ఇలా ఇప్పుడు ఇదంతా ఎండిపోయింది. చూడండి ఎట్లా ఎండిపోయిందో. ఇదంతా ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇది ఇట్లా కట్ చేసుకుంటే మనకు ఆవాలు వస్తాయి. మళ్ళీ పక్క నుంచి అవే మడి మళ్ళీ ఇట్లా మొలుస్తూ ఉంటాయి. చూడండి ఇక్కడ నుంచి నాకు పక్క నుంచి మొలుస్తూ ఉన్నాయి అన్నమాట. ఇలా దీంట్లో తెంపేసుకుంటూ ఉంటే మళ్ళీ మనకు ఆవాలు వస్తాయి అన్నమాట. చూడండి ఎంత వచ్చేస్తుందో ఇట్లా తెంపుతూ ఉంటే. ఇవే మనం వేయాల్సిన చూడండి ఇలా కింద వచ్చేస్తాయి చూసారా, తెంపుతుంటేనే పడిపోతున్నాయి. మళ్ళీ అవే మనం పడిపోతాయి కదా, మళ్ళీ అవే మొలుస్తాయి. చూడండి ఇవన్నీ తర్వాత చేయొచ్చు. చూడండి ఇట్లా ఆవాలు పెంచుకోవడం కూడా ఈజీ, కాకపోతే దాంట్లో కొంచెం క్లీన్ చేసుకోవడమే కష్టం కదా, అందుకే పెంచుకోము. కాకపోతే ఇవి పాలినేషన్ గురించి మాత్రం కంపల్సరీగా టెర్రస్ గార్డెన్లో ఉండాలి. చూడండి ఎట్లా ఇవే మనం పెద్దగా చేయాల్సిన పని లేదు దీంట్లో కూడా. చూడండి ఎలా వచ్చేస్తున్నాయి ఆవాలన్నీ నేను ఇట్లా చూస్తుంటే. చూడండి ఇట్లా ఇవి తెంపి ఒక 2 డేస్ అట్లా ఎండబెట్టామనుకోండి మనము, అవే మనకు మళ్ళీ ఆవాలు తీసేయచ్చు.
మనకు 2 విధాలుగా ఉంటాయి. ఇటు ఆవాలు వస్తూ ఉంటాయి. చూడండి, ఆ పువ్వులు కూడా ఎంత అందంగా ఉంటుందో చూస్తూ ఉంటే తోట కూడా మన చోట కూడా చాలా అందంగా కనబడుతుంది అనమాట. ఇటు ఆవాలు. కానీ పాలినేషన్కు మాత్రం వేరేది ఏమీ లేదు. ఆవాలు మాత్రం కంపల్సరీ పెంచుకోవాలండి మనం. ఆవాల మొక్కలు అక్కడక్కడ ఒకటి పెంచుకున్నాం అనుకోండి, మనకు ఇంకా ఆవాలు ఉంటాయి. చూడండి, ఇట్లా చూడ్డానికి కూడా అందంగా కనబడుతుంది తోటంతాను. ఎంత అందంగా కనబడుతుందో చూస్తే గనక. చూడండి ఈ తీగ జాతులు మనకి ఇంకా దీనికి పాలినేషన్ తక్కువ అవుతుంది కదా. ఇలాంటివి ఉన్నాం అనుకోండి కొంచెం పురుగులు వస్తాయి కదా, ఆ పురుగుల మీద ఫ్లైస్ ఆగేసి దీంట్లో మీద ఆలి దాంట్లో మీద పోతాయి కాబట్టి మనకు పాలినేషన్ కూడా చాలా బాగా జరుగుతుంది. చూడండి, మనం ఎప్పుడైనా సరే కూరగాయలు తీయాలి అంటే మీరు ఇలాంటి ఆవాలని మొక్కలు పెంచుకోండి. చూడండి ఎంత వచ్చిందో ఇది. ఇది 2 డేస్లో ఎండిపోతుంది. తర్వాత మనం ఆవాలు తీసుకోవచ్చు. ఇలా ఎండిపోయినప్పుడు అయితే ఈజీ, పచ్చిగా ఉన్నప్పుడు తీయలేము. అందుకే బాగా ఎండినాక మనం దీంట్లో తీద్దాం. ఇలా గార్డెన్లో ఇలా పెంచుకుంటే కనుక మనం ఎక్కడైనా సరే ఆకుకూరలు మాత్రం మనం ఎన్నైనా తీసుకోవచ్చండి. చూడండి, ఇంక ఇక్కడ పాలకూర అది ఉంది నాకు. ఇంక ఇదంతా ఇప్పుడు తెంపట్లేదు, ఇంకా అవసరం ఉన్నప్పుడు తెంపుతాం. చాలు ఇవి ఇప్పుడు ఈ రోజుకు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.